Jai Swaraj.
Jai Swaraj.
Jai Swaraj.
Jai Swaraj.
Jai Swaraj.
మిత్రులారా, ఈరోజు సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి Jai Swaraj trade unions councils రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ గోల్కొండ రత్నం గారు, అదేవిధంగా ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి Jai Swaraj party జాతీయ కార్యదర్శి ఆర్ఎస్జే థామస్ గారు, అదేవిధంగా Jai Swaraj party జాతీయ అధికార ప్రతినిధి యామిని లక్ష్మి గారు, ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి మాటూరి కృష్ణమోహన్ గారు, అదేవిధంగా మల్కాజిగిరి జిల్లా trade union Jai Swaraj trade union council అధ్యక్షుడు మంతపురం శ్రీనివాస్ గారు, Moulali housing board Jai Swaraj trade union అధ్యక్షుడు ఇంజా గణేష్ గారు, మౌలాలి హౌసింగ్ బోర్డు యూనియన్ అధ్యక్షులు జయరాజ్ గారు, నారాపల్లి నుంచి వచ్చినటువంటి Jai Swaraj trade union council నాయకులు వెంకటేష్ గారు, రాములు గారు, మీ అందరికి కూడా ఈరోజు సమావేశం సందర్భంగా మంచి ఆలోచనలు, మంచి డిమాండ్స్ను ఈరోజు మనం ఇక్కడ పెట్టాము, వీటి గురించి చర్చించాము. అయితే ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మిత్రులారా మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, అసంఘటిత కార్మిక రంగం సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. భవన నిర్మాణ కార్మికులే కావచ్చు, వ్యవసాయ కార్మికులే కావచ్చు, లేకపోతే రకరకాల వృత్తులు చేసేవారు కానీ ఈ రోజుల్లో చాలా స్పీడ్గా పెరుగుతుంది. అది 60 నుంచి 70% వరకు ఈ జనాభాలో ఉన్నారు. రకరకాల వృత్తులు కోల్పోవటం, ఆధునికంగా వస్తున్న పరిణామాల క్రమంలో భూములు కోల్పోవటం, ఏది వ్యవసాయ రేట్లు పెరగటం కారణంగా చాలామంది కార్మికులుగా మారుతున్నారు. ఈ కార్మికుల శ్రమని కార్పొరేట్ సంస్థలు, పరిశ్రమలు, యాజమాన్యాలు దోసుకుంటున్నాయి. వాటికి సరైనటువంటి విధి విధానాలు లేక ప్రభుత్వాలు కూడా పెద్దగా పట్టించుకోకపోవటం వల్ల ఈ సందర్భంలో Jai Swaraj party, Jai Swaraj trade unions council ప్రధానంగా అసంఘటిత కార్మిక రంగమైనటువంటి భవన నిర్మాణ కార్మికులు, అసంఘటిత కార్మికులు, వ్యవసాయ కార్మికుల పైన మన పోరాటాలు ఉండాలి. ఎందుకంటే 60% పైగా ఉన్నటువంటి జనాభాకి కనీసం పనిదినాలు దొరకటం లేదు, అర్ధాకలితో బతుకుతున్నారు. కూలి దొరక్క, ఉపాధి దొరక్క, ఇల్లు లేక, కిరాయి కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న కుటుంబాలు ఎన్నో.
కాబట్టి మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలు, ఈ డిమాండ్స్ చాలా ఉత్తమమైనవి. అందుకనే మనం మొదటి నుంచి కూడా అంటున్నాం, పేదరిక నిర్మూలనే ప్రధాన ఎజెండాగా Jai Swaraj party, Jai Swaraj trade unions council ముందుకు పోతున్నాం. ఇటీవల మొన్నటిదాకా పరిపాలన చేసినటువంటి పార్టీ సామాజిక న్యాయం జరగలేదని చెప్తుంది. పోరాటం చేసింది ఆయనే, 10 ఏళ్ళు పరిపాలన ఉన్నది ఆయనే, సామాజిక న్యాయం ఎందుకు చేయలేకపోయిండో మరి ఆలోచించుకోవాలి. సామాజిక న్యాయం అంటే ఎలా వస్తుంది? ఫస్ట్ పేదలు లేని సమాజ నిర్మాణం జరగాలి. నీ పథకాలన్నీ కూడా పేదల దగ్గర నుంచి మొదలు కావాలి, ఆ తర్వాత మిగతా వాళ్ళ దగ్గరికి పోవాలి. కాబట్టి మనము పేదలు లేని సమాజ నిర్మాణం జరగాలంటే ఈ రాష్ట్రంలో 60 నుంచి 70% పైగా ఉన్నటువంటి అసంఘటిత కార్మిక రంగానికి నెలలో కనీసం 10 రోజుల పని దినాలు కల్పించాలనే డిమాండు Jai Swaraj Party ఒక్కటే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా డిమాండ్ చేసింది, ఇప్పుడు అదే చేస్తుంది. ఈ డిమాండ్ సాధన కోసం మనం పోరాటం చేయాలి. 10 దినాలు అంటే చాలామందికి అర్థం కావటం లేదు.
10 రోజులు.
నెలలో ప్రతి నెల 10 పని దినాలు ప్రభుత్వం కల్పించాలి. ఎవరైతే లేబర్ కార్డులు ఇచ్చిర్రో, లేని వాళ్ళకి కొత్త కార్డులు ఇస్తాము, వాళ్ళకి తప్పనిసరిగా ప్రభుత్వం నెలలో 10 రోజులు నువ్వు ఏ పనులు చేయించుకుంటావో, నిర్మాణ పనుల్లో ఉపయోగించుకుంటావో, లేకపోతే గ్రామ పంచాయతీలలో ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ దగ్గర ఉన్నటువంటి పనులలో ఉపయోగించుకుంటావో, వ్యవసాయ పనులలో వినియోగించుకుంటావో, లేకపోతే రోడ్డు క్లీనింగ్లో ఉపయోగించుకుంటావో, డ్రైనేజ్ క్లీనింగ్లో ఉపయోగించుకుంటావో, ఎక్కడన్నా ఉపయోగించుకో. ఏడ లేదు ఉత్తగానే ఉన్నాను అనుకో, నీకు పని లేదనుకో, 10 రోజుల వేతనం మాత్రం వాళ్ళ కుటుంబానికి పడాల్సిందే, తప్పనిసరిగా ఇప్పియాల్సిందే. 10 రోజులు అంటే నెల రోజుకు 1000 రూపాయలు వేసుకున్నా 10,000 రూపాయలు రావటం వల్ల ఆ కుటుంబం కనీసం భోజనాన్ని వెళ్తుంది.
అవును.
ఎప్పుడైతే భోజనం దొరుకుద్దో మిగతా 20 రోజులు ఏదో ఒక పని చేసుకుంటే పిల్లలు చదివించుకోవటము, ఇల్లు కట్టుకోవటము, లేకపోతే రకరకాల వైద్యానికి సంబంధించిన ఖర్చులు వాడుకుంటారు. పనే దొరక్క నెలల తరబడి కొన్ని సీజన్లలో అసలు పనే దొరకదు, ఇంటికాడ ఉంటారు, చేద్దామంటే పని ఉండదు, వృత్తి కొత్త భూములు లేవు, ఉన్నది కిరాయి ఇల్లు, ఇదే కిరాయి కట్టకపోతున్నావు, యజమాని వచ్చింది ఒక నెల చూస్తాడు, 2 నెలలు ఖాళీ చేయమంటున్నాడు.
హ్మ్. హ్మ్.
సో ఈ అసంఘటిత కార్మికులను పడే బాధ అంతా ఇంత కాదు. అది తెలంగాణ రాష్ట్రంలో ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది. కాబట్టి మనము మొదటి నుంచి కూడా ప్రతి నెల అసంఘటిత కార్మిక రంగానికి 10 రోజుల పని దినాలు కల్పించాలనే డిమాండ్ తోటి లేవనెత్తాము. అనేక సార్లు కూడా లేబర్ కమిషన్కి, ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చాము. దీనిపైన కూడా మనము దశల వారీగా కార్మిక రంగానికి తెలియజేస్తూ ఫస్ట్ ఇక్కడ వినతి పత్రాలు ఇవ్వడం, నలుగురుండ్రా 10 మంది ఉండ్రా, కార్మిక అడ్డాల దగ్గరికి పోవటం, ఈ విషయాన్ని చెప్పటం వాళ్ళకి అర్థమయ్యేటట్టు. అక్కడ తర్వాత నుంచి మన నాయకులు చెప్పినట్టుగా కొన్ని ఏరియాల్లో ధర్నాలు పెట్టడము, ఆందోళనలు చేయటము, ర్యాలీలు చేయటము చేసి ఈ విషయం ఎవరైతే నీడీ పర్సన్స్ ఏ అసంఘటిత కార్మిక రంగానికి ఉందో వారికి తెలిసేందుకు మనం చేయాలి. అటువైపు పోరాటంలో మీరందరూ కూడా ఒక నాయకులుగా పరిణామం ఉన్నారు కాబట్టి దాన్ని ఒక తీవ్రతరం చేయాలని కూడా మీకు పార్టీ తరఫున మీకు సూచనలు చేస్తున్నాం. ఇక్కడ ఈరోజు చర్చించినట్టు అంశాల్లో.